కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు ధ్యానించి దినచర్యలు ప్రారంభించుట మనకెంతో దీవెన ఆశీర్వాదకరము. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము ఏడవ వచనం. ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి గలవారు కలరు, దరిద్రులమని చెప్పుకొనుచు బహుధనము గలవారు కలరు. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు గలవారు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడాలి, అబద్ధములు పలుకురాదు. కొంతమంది దేవుని ఎరుగని వారు ఉన్నది ఉన్నట్టుగా చెప్పరు. పైకి ధనవంతులమని చెబుతారు, కానీ బీదస్థితిని కలిగి ఉంటారు. మరికొంతమంది దరిద్రులమని చెబుతారు, కానీ విస్తారమైన ధనము కలిగి ఉంటారు. కావున ప్రియ సహోదర సహోదరి, పైకి గొప్పలు చెప్పేవారు అన్నీ వట్టివే, అబద్ధములు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు భయభక్తులు గలవారు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడాలి, యథార్థముగా మాట్లాడాలి. పైకి గొప్పలు చెప్పే వారిని అస్సలు నమ్మకూడదు. కావున ప్రియ సహోదర సహోదరి, మన స్నేహము యథార్థవంతులతో సహవాసము చేయాలి, నీతిమంతులతో సహవాసము చేయాలి, లోకస్తులతో సహవాసము చేయకూడదు, చెడ్డవారితో సహవాసము చేయకూడదు. సమయము దొరికినప్పుడల్లా bible చదవాలి, వాక్యము వినాలి, ప్రార్థన చేయాలి, దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరచాలి. దేవునికి మనము నమ్మకముగా ఉన్నప్పుడు దేవుడు మన పట్ల కృప చూపించి మెండైన దీవెనలు ఆశీర్వాదములు మెండుగా దయచేయగలరు. ఎప్పుడంటే మనము ప్రతి విషయంలో నీతి న్యాయములు కలిగి ఉండాలి, దేవునికి ఇష్టమైన జీవితం జీవించాలి. దేవుడు వాక్యము ద్వారా మనకు తెలియజేసినవన్నీ పాటించి దేవుని ఇష్టలుగా జీవిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ కృపతో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. మరి యొక్క నూతన దినము మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ రక్షణ పొంది మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా దయచేయండి. ఉద్యోగములు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను కాపాడండి. వారికి కావలసిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. బీదలను కనికరించండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు దయచేయండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారి కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. అనేకమైన క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్న బిడ్డలను కాపాడండి. వారికి ఉన్న సమస్యలన్నిటి నుండి విడుదల దయచేయండి. కుటుంబంలో శాంతి సమాధానం దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని శాంతి సమాధానంగా జీవించే కృప దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. దీర్ఘకాలిక వ్యాధులను బాగు చేయండి. శరీరంలో ఎటువంటి బలహీనతలు ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారిని పట్టి పీడిస్తున్న వ్యాధి బాధల నుండి విడుదల దయచేయండి తండ్రి. వికలాంగులను కాపాడండి. వారికి కావలసిన సహకారాలను నియమించండి. ఈ కొద్ది మనవులు నజరేయుడైన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.